Welcome to vmrayalaseema motherfoodvlogs. మన ఛానల్ని ఆదరించే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు చాలా మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాము. ఈ విధంగా ముల్లంగి ఫ్రై చేస్తే అందరికీ అన్ని విధాలా ఉపయోగపడుతుంది. ముల్లంగి ఆరోగ్యానికి చాలా మంచిది. ఒంట్లో గ్యాస్, కడుపులో మంట ఇలాంటి సమస్యలని ఇట్టే మాయం చేస్తుంది. ఇంకా కిడ్నీలో స్టోన్ ఉన్న వాళ్ళకి ఆ స్టోన్ని కరిగించేందుకు కూడా బాగా ఉపయోగపడుతుంది. మనకు తెలియకుండానే ఈ ముల్లంగిలో ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ మధ్యకాలంలో ఒకసారి మా అత్తమ్మ చేసింది ముల్లంగి ఫ్రై. దాని రుచికి మాత్రం నేనైతే ఫిదా అయిపోయా, అంత బాగుందన్నట్టు. అందుకని ఇవాళ నేను వెంటనే మా ఇంట్లో ముల్లంగి ఉంటే అత్తమ్మ చేసిన విధంగా ఈ రెసిపీని మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. కానీ దాని రుచి అయితే చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా రుచిగా ఎంజాయ్ చేస్తారు. ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా నేను పావు కిలో ముల్లంగి తీసుకొని పై తోలుని తీసేసి ఇలా సన్న ముక్కల కింద కోసేసి నీళ్ళల్లో వేసి ఉంచాను. ఎప్పుడైనా సరే ముల్లంగి కోసుకున్నాక ఇలా నీళ్ళల్లో వేసుకోవాలి, లేదంటే అవి నల్లగా అయిపోతాయి. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లో 2 స్పూన్లు ఆయిల్ వేసి వేడెక్కనిచ్చి అందులోనే ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి చిటపటలాడించి ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఇలా పొడవుగా కోసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా మంచి రంగు వచ్చే విధంగా ఎర్రగా వేయించుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు ఇలా ఎర్రగా వేగిన తర్వాత 2 రెమ్మల కరివేపాకు వేసి చిటపటలాడించి ఇందాక మనం తరిగి ఉంచుకున్నాం కదా ఆ ముల్లంగి ముక్కలు ఇందులో వేసేసుకోవాలి. ఇలా ముల్లంగి ముక్కలన్నీ వేసాక రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ పసుపు వేసి ఇలా తాలింపంతా ముల్లంగికి బాగా పట్టే విధంగా కలుపుకొని మూత పెట్టి వీటిలోని చెమ్మంతా పోయి మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి వేగటానికి సుమారు 15 నిమిషాల సమయం పడుతుంది. చాలామంది చాలా విధాలుగా చేస్తూ ఉంటారు, కానీ ఒక్కటి చేసే విధానాన్ని బట్టి రెసిపీ రుచి ఉంటుంది. కానీ చాలా అంటే చాలా రుచిగా బాగుంటుంది. ఇలా ఈ టైప్లో ముల్లంగి ముక్కలు వేగిన తర్వాత ఇందులోకి మసాలా కొద్దిగా ఎండు కొబ్బరి, ఉప్పు, కారం, 5 నుంచి 6 వెల్లుల్లి రెబ్బలు. చూడండి, ఇలా ముల్లంగిలోని చెమ్మంతా పోయి క్రిస్పీగా ఎర్రగా వేగిపోయాయి. పప్పులు వేసి అప్పటికప్పుడు దంచుకున్న పప్పుల పొడి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసాం. ఈ ముల్లంగి ఫ్రై అన్నం తినేటప్పుడు సైడ్ డిష్ లాగా నంజుకు తినడానికి కూడా చాలా బాగుంటుంది.
ఇంకా అన్నంలో కలుపుకొని తిన్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. దాని రుచి చూసారంటే ఈ ఫ్రైతోనే అన్నం మొత్తం తినేస్తారు, అంత బాగుంటుంది. ఈ టైప్లో ముల్లంగి ఫ్రై చేసుకున్న వారికి చాలా రుచిగా వస్తుంది. అస్సలు ముల్లంగి అంటే ఇష్టపడని వారికి ఇలా ఒకసారి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఆరోగ్యానికి కూడా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. మరి అంత మంచి పోషక విలువలున్న ఈ ముల్లంగి ఫ్రై అద్భుతంగా ఉంది.
ఒకసారి మీరు ట్రై చేశాక మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీరిచ్చే లైక్స్, షేర్స్, వ్యూసే మాకు సపోర్ట్. ఈ రెసిపీని చివరి వరకు చూసిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరో మంచి రెసిపీలో కలుద్దాం.